మలేషియాలో అండర్ నైన్టీన్ మహిళాక్రికెట్ కప్ గెలుచుకున్న తర్వాత శంషాబాద్ వచ్చిన బ్యాట్స్మెన్ త్రిష బ్రతికేసరికి అభిమానులు ఘన స్వాగతం పలికారు. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ గెలవడం చాలా సంతోషంగా ఉందని, ఉపఖండంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆడామని, ప్రాక్టీస్ చేయడంతో విజయం సాధించామన్నారు. నా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఇచ్చిన ప్రోత్సాహంతోనే నేను కప్ కైవసం చేసుకున్నానని మీడియాకు తెలిపారు.
కూడా గెలిచి రావటం అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే, అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు. సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు, వచ్చినప్పుడు కూడా ఆడాను, కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా, ఇచ్చాను. మితాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారు, మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. సో మీ ఫాదర్ గురించి?
ఆహ్, నేను క్రికెట్ స్టార్ట్ చేసిందే నాన్న వల్ల, ఆహ్, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే I- I- నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆహ్, ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి అమ్మ.
ప్లేయర్ ఆఫ్ the series tourney వచ్చింది, అలాగే final man of the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా పర్ఫ్ అంటే ఆపర్చునిటీస్ రాలేదు.
అమ్మ నేర్చుకున్న అమ్మాయిలకి ఏం చెప్తారు ఇప్పుడు మీరు? అది పైకి వస్తుంది ఫ్రేమ్లు కష్టం అనుకూలంగా.
I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఆహ్, ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు. అక్కడ అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో మా కోచెస్ మాకు ముందే చెప్పారు, ఇట్లా ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచ్చెస్ మేము ఆడతాము అని.
నా లోగలు దించండి.
సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము.